విధంగా నా తోటి మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మూడు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. మనకి ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసరికి లంబాడీల్ని ఎందుకు తొలగించాలనేది మనం అనుకుంటున్నాం. దాని వివరంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ఒకటి చెబుతున్నాం. మనకి మన భారతదేశంలో ఉన్న రాజ్యాంగంలో మనకు అయింది మూడే మూడు amendments. ఒకటి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ సెప్టెంబర్ పదిన ఒక amendments అయింది. రెండోది వచ్చేసరికి nineteen sixty three November twenty six అనేది రెండో అమెండ్మెంట్ అయింది. మూడో అమెండ్మెంట్ వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెప్టెంబర్ ఇరవైన మూడో అమెండ్మెంట్ అయింది. ఈ మూడు అమెండ్మెంట్లు ఎందుకు ఎందుకు అయింది అనేది ఒక హాఫ్ మినిట్లో చెప్పేసి తీసు మనం బంద్ చేసుకో నేను విరమించుకోవాలనుకుంటున్నాను. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అయిన అమెండ్మెంటు దేశంలో ఉన్న ఆదివాసులందరినీ కలిపి వారి యొక్క భూభాగాల్ని గుర్తించి అందరికీ మనకి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దీనివలన కొంత మనకి ఉపయోగపడటం జరిగింది. ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఒక అమెండ్మెంటు. రెండోది వచ్చేసరికి nineteen sixty three November twenty సిక్స్న ఒక అమెండ్మెంట్ జరిగింది. ఇది ఈ ఈ అమెండ్మెంట్ ఎందుకు జరిగిందంటే దీంట్లో ఏజెన్సీ అండ్ నాన్ ఏజెన్సీ ఇక్కడ చాలామందికి తెలుసు. కొంతమంది ఏజెన్సీలో ఉన్న వాళ్ళని మనం ఉపయోగించుకుంటున్నాం, నాన్ ఏజెన్సీ ఉపయోగం ఉన్న వాళ్ళు ఎందుకు ఉపయోగించుకోవటం లేదు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సత్తుపల్లి ప్రాంతం, చెరుకుపల్లి కానీ, ఇక్కడ దమ్మపేటలో మేము కొంత కొంత ప్రాంతాల్లో కానీ ఇవి నాన్ ఏజెన్సీ ప్రాంతాలని డివైడ్ చేయటం వలన వారు నష్టపోవటం జరుగుతుంది. అదేవిధంగా ఏజెన్సీ వలన మనం లబ్ధి పొందటం జరుగుతుంది. ఇది ఒక అమెండ్మెంట్. మూడోది వచ్చేసరికి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మూడో అమెండ్మెంట్ చేయటం జరిగింది. ఈ మూడో అమెండ్మెంట్ చేసేటప్పుడు ఏం జరిగిందంటే, ఈ మూడో అమెండ్మెంట్ ఎందుకు జరిగిందంటే ఉన్న మన దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎమ్మెల్యేలు పోటీలు చేయడానికి మనకు అవకాశం ఇచ్చారు. ఈ సెవెంటీ సిక్స్ ఇక్కడే మనకి చిన్న మిస్టేక్ జరిగింది. దీన్ని ఒక రకంగా మన నష్టపోవటం కారణం కూడా ఈ అమెంట్ వల్లనే మనకు నష్టం జరిగింది. ఈ సెవెంటీ సిక్స్లో జరిగిన అమెండ్మెంట్లో కేవలం మన రాజకీయాలకి మనం పోటీ చేయడానికి జరిగిన సెవెంటీ సిక్స్ అమెండ్మెంట్ జరిగింది. ఈ అమెండ్మెంట్లోనే ఏం జరిగిందంటే లంబాడీల్ని కలిపాం, లంబాడీల్ని కలిపాం అంటారు. కానీ లంబాడీల్ని ఈ సెవెంటీ సిక్స్లో కలపలేదు. మిత్రులందరూ తెలుసుకోవాల్సింది సబ్జెక్ట్ ఇక్కడ ఎందుకు కలపలేదంటే, వాస్తవానికి ఇక్కడ జరిగింది ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి, ఎంపీలుగా పోటీ చేయడానికి, సర్పంచులుగా పోటీ చేయడానికి, ఎంపీపీలు పోటీ చేయడానికి మనకి సెవెంటీ సిక్స్లో ఒక ఎంఎంఎంట్ ఎంఎం అమెండ్మెంట్ చేయటం జరిగింది. ఇక్కడ మనం అందులో భాగంగా జరిగిన అమెండ్మెంట్లోనే లంబాడీస్ని మనకి ఇక్కడ కొన్ని నైన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగిన తొమ్మిది తెగలు ఉన్నారు. ఆ ఆ గెజిట్ ప్రకారం ఆ ఆ ప్రాసెస్లో మనకు రాష్ట్రపతి ఆమోద ముద్ర పంపించడానికి పంపే టైంలో రవీంద్ర నాయక్ అనే ఒక కరీంనగర్ నుండి ఉన్న ఒక మాజీ ఎంపీ, అతను రాజస్థాన్లో ఉన్న వారి మామగారు అయిన అనంతరామ్ అనే అనంతరామ్ నాయక్ అనే ఒక ముఖ్యమంత్రి వారికి బంధువు అవటం వలన అక్కడున్న అధికారులతో ఆయన బ్లేమ్ చేసేసి మనకి సెవెంటీ సిక్స్లో జరిగిన అమెండ్మెంట్లో వాళ్ళ యొక్క లంబాడ బంజారా అనేది ఎరుకలు అనేది దాంట్లో మెన్షన్ చేసి వారు రాష్ట్రపతి ఆమోద ముద్ర తెలిపారు. కానీ ఈ అమెండ్మెంట్ వలన వాళ్ళకి ఇక్కడ ఎలాంటి హక్కు లేదని మనం నేను రెండు వేల నుండి రెండు వేల ఆరు వరకు ఎన్నోసార్లు చెప్పా, దీన్ని ఎవరు అబ్జర్వేషన్ చేయలేదు, దీని మీద కోర్టుకు వెళ్ళలేదు. ఆ రోజు జరగకపోవటం వలన మనం కేవలం వాళ్ళు అమెండ్మెంట్ ద్వారా వచ్చారు, కానీ అది దొంగదారిలో వచ్చారు, అది రాష్ట్రపతి అయింది. కానీ దీన్ని మనం కేసుల్లోకి వెళ్తే కంపల్సరీ గెలుస్తామని ఆ రోజు నుండి ఈ రోజు వరకు ముక్తకంఠంతో చెప్తున్నాం. కానీ ఒక ఎస్టీలా కలపాలంటే అదే లంబాడిని ఏ కులాన్ని కలపాలన్నా కూడా ఇక్కడ కనీసం మనం ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఎమ్మెల్యే తీర్మానం ఉండాలి. ఎమ్మెల్యే తీర్మానం అయిన తర్వాత గవర్నర్ తీర్మానం ఉండాలి. గవర్నర్ తీర్మానం అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే కేంద్రంలో కూడా పార్లమెంట్ దీని మీద చర్చ జరిపి దీని నుండి మళ్ళీ రాజ్యసభకి వెళ్ళి దాని మీద కూడా చర్చ జరిగి ఆ రాజ్యసభ ఆమోద ముద్ర చేసిన తర్వాత మళ్ళీ పార్లమెంట్లో ఆమోదం తెలిపిన తర్వాత రాష్ట్రపతికి వెళ్ళి ఆమోద ముద్ర తెలిపితేనే ఈ గెజిట్లోకి వాళ్ళు వస్తారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఇక్కడ మనకి ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎంపీ సర్పంచ్గా, ఎంపీటీసీగా ఇటు పోటీ చేయడానికే ఇక్కడ జరిగిన అమెండ్మెంట్ సెవెంటీ సిక్స్లో. కానీ దీనికి మనం వాళ్ళని ఎస్టీ కలపడానికైతే కాదు కదా ఇక్కడ జరిగింది. ఇది మిత్రులందరూ తెలుసుకోవాల్సింది అదే. మన నాయకులు కానీ మన లాయర్లు కానీ ఎందుకు పోరాటం చేస్తున్నారంటే, కేసుకి ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడే ఎంపీగా ఎంపీలకు పోటీ చేసిన దాంట్లో దొ దొడ్డిదారిన వాళ్ళు అక్కడ వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి అధికారులు మేనేజ్ చేసి వాళ్ళు అక్కడ పంపించారు. మనం కేసు దీని మీద వెళ్తే ఈజీగా గెలుస్తాము అన్న ఉద్దేశంతో మన నాయకులందరూ దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. కంపల్సరీగా ఈ విషయం మీద గెలు గెలవటం జరుగుతుంది. ఇంకొకటి ఇందులో ఒక point one forty nine G O ప్రకారం వాళ్ళని లంబాడీస్ని ఇక ఇక్కడ తీసుకోవడం జరిగింది. సెవెంటీ ఎయిట్ సెప్టెంబర్ ఇరవై ఇరవయో తారీఖున, జూన్ మూడో తారీఖున వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఇది ఈ వన్ ఫార్టీ నైన్ జీవో ప్రకారం వాళ్ళని ఇక్కడ ఎందుకు do not denotify tribes క్రింద ఎందుకు తీసుకున్నారంటే, అదే మహారాష్ట్రలో కూడా వన్ ఫార్టీ నైన్ జీవో ప్రకారంగా వాళ్ళని చదువుకోవడానికి అవకాశం ఇచ్చారు. సేమ్ అదే బేస్ చేసుకొని ఇక్కడ కూడా వన్ ఫార్టీ నైన్ జీవో ప్రకారం వాళ్ళని ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చారు. కానీ ఇక్కడ చదువుకోవడానికి అవకాశం వచ్చింది, వారికి ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. అందుకోసం మనం ఈ రాజ్యాంగాన్ని తెలుసుకోలేక, ఈ హక్కులు తెలుసుకోలేక ఇన్ని సంవత్సరాలు మనం నష్టపోవడం జరిగింది. ఇప్పుడు ఈ నష్టాన్ని మనం ప్రతి ఒక్కరూ వారిని ఎక్కడా కలపలేదు, ఎక్కడా కలపలేదు. ఇది మీరు తెలుసుకోవాల్సింది. సెవెంటీ సిక్స్లో ఓన్లీ ఎంపీగా ఎమ్మెల్యేగా స్థానిక ఎన్నికలు పోటీ చేసేటప్పుడు తీసుకున్న దాంట్లో మనకి గెజిట్లో అక్కడ రాష్ట్రపతి పంపించే దాంట్లో వీళ్ళు దొంగతనంగా అందులో మెన్షన్ చేసి రాష్ట్రపతికి పంపించారు, కానీ ఎక్కడా లేదు. ఇందులో కూడా ఒక పాయింట్ ఉంది. సెవెంటీ సిక్స్ అమెండ్మెంట్ చేసే టైంలో కూడా ఆ ఆ అమెండ్మెంట్లో కూడా ఒకటే అన్నారు, డెబ్బై ఒకటికి ముందు ఉన్న ఎవరు ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళే పోటీ చేయడానికి అర్హులు అని చెప్పేసి అన్నారు. అక్కడ పట్టినా కూడా అదే అమెండ్మెంట్ పట్టుకొని మనం కేసులోకి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదు. దయచేసి మిత్రులందరూ తెలుసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు గ్రామ గ్రామానికి, ఒక కుటుంబానికి ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్స్ అందరు తెలుసుకొని దీన్ని ముందుకు కొనసాగించాలని, అదేవిధంగా ఇక్కడ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.